క్రీడలు మనస్సుకు ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని అందిస్తాయని, ఆటల వల్ల మానసిక ఉల్లాసమే కాకుండా మెదడు చురుకుగా పనిచేస్తుందని కిమ్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పేర్యాల రవీందర్రావు క్రీడాకారులకు మార్గనిర్దేశం చేశారు. రెండు రోజుల క్రీడోత్సవాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. మెన్స్ విభాగంలో క్రికెట్, మహిళా విభాగంలో కబడ్డీ, ఖోఖో పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ విద్యా సంస్థల vice chairman Saketh Ramarao, Advitha international school chairman Saudhani Komuraiah, KIMS వివిధ కళాశాలల ప్రిన్సిపల్లు అర్జున్ రావు, కృష్ణమోహన్, వెంకటస్వామి, డాక్టర్ ఆదినారాయణ, గౌతమ్ చారి మరియు కిమ్స్ విద్యా సంస్థల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. క్రికెట్ విభాగంలో పదహారు టీములు, కబడ్డీ ఆరు టీములు, ఖోఖో నాలుగు టీములుగా పాల్గొన్నాయి.
కళ్యాణ్ సార్ ఇక్కడికి రావాలి. ఫోర్త్ ఇయర్స్ విద్యార్థులు అంటే degree second year. So toss గెలిచి
తీసుకురా ఒకసారి చూడు. అడే ఇది తీసుకురా, దగ్గర పెట్టు.
దీన్ని ఏ విధంగా మనం యూజ్ చేసుకోగలగాలి? ఇవాళ స్పోర్ట్స్ మీట్స్ మీరు వచ్చిందంటే మీ లోపల ఎంతో కొంత ఉత్సాహం ఉండి ఆటల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళే ఇక్కడికి వస్తారు. ఇవాళ నాలుగు వేల స్ట్రెంత్ ఉంటే కొంతమంది ఇక్కడికి వచ్చినట్టు అంటే ఆడుకునే వాళ్ళు మాత్రమే వస్తారు. ఇక్కడ ఆడుకోవడం ఏంది, అందరూ ఎప్పుడు కూడా ఆడుకోలేరు. కొంతమంది ఆటల్లో ఆసక్తి చూపిస్తారు. మరి ఆటలు ఆడుకుంటే ఏమన్నా మనము ఇబ్బంది పడతామా, చెడిపోతామా అనుకోవడానికి లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు పేపర్లు చదువుతూనే ఉంటారు. క్రికెట్ గేమ్ తీసుకున్నా, చెస్ గేమ్ తీసుకున్నా, బ్యాడ్మింటన్ తీసుకున్నా, పెద్ద పెద్ద ఏ గేములు తీసుకున్నా మీకు స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కానీ, నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో కానీ, ఇంటర్నేషనల్ లెవెల్ కాంపిటీషన్ కానీ, ఒలింపిక్స్లో కానీ ఆటలు ఆడే వాళ్ళకు మీరు అనుకుంటే మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ట్రైనింగ్ తీసుకుంటారు. మీరు హైదరాబాద్లో కొందరు అదే పనిగా క్రికెట్ కానీ బ్యాడ్మింటన్ కానీ కొన్ని గేములలో డబ్బులు ఖర్చు పెట్టి తల్లిదండ్రులు పోయి ఉండి రెంట్కుండి కంటిన్యూగా కోచింగ్ తీసుకుంటారు. మనం అనుకోవచ్చు, అరే నేను బాగా చదువుకుంటున్నా, వాడు బాగా ఆడుకుంటూనే ఉన్నాడు, ఆడుకుంటూ ఏమొస్తుందని అనుకోవచ్చు అనుకోవచ్చు. క్రీడాకారులకు ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి.
స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఓకే, అరుణ్ సారీ సాయి క్రీజ్లో ఉన్నారు.
అది అంబేద్కర్ స్టేడియంలో మనకి ఇవాళ రేపు మనం స్పోర్ట్స్ నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మన స్పోర్ట్స్లో భాగంగా క్రికెట్ అయితేనేమి, కబడ్డీ అయితేనేమి, ఖోఖో అయితేనేమి, త్రీ స్పోర్ట్స్ మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఒక ఫోర్లు చూద్దాం అనుకుంటున్నా, కాకపోతే మళ్ళీ వైడ్ వేసిండు. ఈ ఆయన ఇచ్చేది నేనే ఇంకొకటి ఇచ్చి ఆయన ఇచ్చి అనుకుంటున్నాను.
దీనిలో క్రికెట్ వచ్చేసి బాయ్స్కి అండ్ గర్ల్స్కి ఖోఖో అండ్ కబడ్డీ నిర్వహించడం జరుగుతుంది.
సో ఎంపైర్లకి హెల్పర్గా స్వామి సార్ చాలా అద్భుతమైన సహాయం చేస్తున్నారు.
ఇది కేవలం మన కిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ తరపునే చాలా స్టూడెంట్స్ ఉండడం వల్ల, around four thousand five thousand strength ఉండడం వల్ల మనకి వాళ్ళ దానిలోనే అరౌండ్ హోటల్ మేనేజ్మెంట్ కానీ, ఎంబీఏ కానీ, పీజీ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, బీఎడ్ కానీ, ఇలాంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్కి మనం లా కానీ ఇవన్నీ కలుపుకొని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.
వావ్, ఒక రన్ రావడం జరిగింది.